రైతు సోదరులందరికీ నమస్కారం. మేము తిరుపతి గణేష్ ఏజెన్సీస్ నుంచి మాట్లాడుతున్నాము. ఇవాళ ముఖ్య విషయం ఏమనగా, మీ ముందుకి వాటర్ పంపు తీసుకురావడం జరిగింది. ఇది స్టిల్ కంపెనీ, జర్మన్ బ్రాండ్. దీని ప్రత్యేకత గురించి మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ రైతులకు అందరికీ తెలిసే ఉంటుంది దీని బ్రాండ్ గురించి. ఇది వచ్చి W P six hundred water pump, four stroke engine వస్తుంది. Three thousand six hundred R P M వస్తుంది అనమాట. ఇది నిమిషానికి వెయ్యి యాభై లీటర్ల వరకు రాకోవచ్చు. మూడుకు మూడు ఇంచులు వస్తుంది వాటర్ పంపు. ఇది వచ్చి ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగుల లోతులో నుంచి నీళ్లు లాగే సామర్థ్యం దీనికి కలిగి ఉంటుంది. ఒక ఎకరానికి తడపడానికి మినిమం రెండున్నర నుంచి మూడు గంటల సమయం పడుతుంది. వారంటీ విషయానికి వస్తే టూ ఇయర్స్ ఇంజిన్ వారంటీ వస్తుంది అనమాట. ఇది పెట్రోల్ వర్షన్ వస్తుంది. మెయింటెనెన్స్ విషయానికి వస్తే నలభై గంటలకు ఒకసారి మీరు ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటే సరిపోతుంది దీనికి. ఇది చెరువుల్లోనూ, బావుల్లోనూ, కాలువల్లోనూ నీళ్లను లాగేందుకు రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనము ఆంధ్రాను, తెలంగాణకు రెండు రాష్ట్రాల్లో కూడా సప్లై చేస్తున్నాము. దీనిలో మనము ఈఎంఐ ద్వారా, అంటే బజాజ్ ఫైనాన్స్ కార్డు ఉంటే రైతులకు మనం దాంట్లోనే ఈఎంఐగా కన్వర్ట్ చేసి కూడా పంపిస్తున్నాము. ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ పంపిస్తున్నాము. మీకు బజాజ్ కానీ లేకపోతే యూపీఐని కానీ కూడా తీసుకోవచ్చు. రైతులు ఇక్కడికి రాకపోయినా కానీ మనం ఫోన్ కాంటాక్ట్ ద్వారా మనం రైతులకు వాళ్ళ ఊరికి మనం పంపించగలము.